Hi friends, welcome to me Amaravati Pilla. అత్త మీద కోపం దుత్త మీద చూపించడం అంటే ఇదేనేమో. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ మధ్య మా వారు ఇలానే <laughs> ప్రవర్తిస్తున్నాడు. బయట మీకు మీకు ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, కానీ ఇంట్లో కూడా ఏమి అన్నా పడి ఉంటుందిలే అని భార్య మీదనో పిల్లల మీదనో ఇంట్లో ఉండే వస్తువుల మీదనో మీ కోపం చూపిస్తే ఎలా చెప్పండి? ఏమే ఏమైనా ఉంటే మీరు మీరు బయట చూసుకోవాలి, కానీ అలానే కానీ బయట ఉన్న కోపం కూడా ఇంట్లోకి వచ్చి భార్య మీద పిల్లల మీద చూపిస్తే ఎలా ఫ్రెండ్స్? వాళ్ళు ఎలా బాధ్యులు అవుతారు చెప్పండి? ఇలా మీరు చూపిస్తే ఎలా? సో ఇంతకి నేను చేసిన ఉప్మా ఎలా ఉంది, బాగుందా? ఈరోజు మంగళవారం కదా ఫ్రెండ్స్, నేను అయితే స్వామివారికి ప్రతి మంగళవారం ఆకు పువ్వులతో తమలపాకులతో అయితే మాల అయితే వేసుకుంటాను ఆంజనేయ స్వామి వారికి అయితే. చాలా బాగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు టిఫిన్ అయితే మా ఇంట్లో ఉప్మా అయితే చేశాను. సో మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారు కామెంట్ చేసి చెప్పండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.